Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
శ్రీకాళహస్తి పట్టణంలోని సరస్వతి ఆడిటోరియంలో బిజెపి రాష్ట్ర ఉపాధ్యక్షులుగా నియమితులైన శుభ సందర్భంగా కోలా ఆనంద్ గారికి పూలమాల వేసి స్వామివారి శేషవస్త్రంతో సత్కరించి ఘనంగా సన్మాన కార్యక్రమాన్ని కూటమి నాయకులు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో బీజేపీ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, జనసేన నాయకులు మరియు శ్రీకాళహస్తి నియోజకవర్గం ప్రముఖులు కోలా ఆనంద్ గారిని ఘనంగా సన్మానించారు.
తిరుపతి జిల్లా భారతీయ జనతా పార్టీ సన్మానం చేసింది. భారతీయ జనతా పార్టీ తిరుపతి జిల్లా అధ్యక్షులు, మిత్రులు కామాజీ శ్రీనివాస్ గారికి, అదే రకంగా భారతీయ జనతా పార్టీ మహిళా మోర్చా రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి నిషారాజు గారు, తెలుగుదేశం పార్టీ నుంచి విచ్చేసినటువంటి మన తెలుగుదేశం పార్టీ నాయకులైనటువంటి కాసు రమేష్ గారు, ఈ యొక్క కార్యక్రమంలో అంటే ఈ సన్మాన కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి వ్యక్తులు జనసేన నాయకులు గరికపాటి చంద్ర గారు, కొట్టే సాయి గారు, ఢిల్లీబాబు బీజేపీ నాయకులు వాసు యాదవ్, మరి పూల అయ్యప్ప, చందు, సుబ్రహ్మణ్య రెడ్డి, అదే రకంగా గోపాలు, వీళ్ళందరూ గరికపాటి రమేష్, అంటే ఈ యొక్క సన్మాన కార్యక్రమం అంటే అందరూ కూడా మరి అందరూ వచ్చేసి నాకు రాష్ట్ర ఉపాధ్యక్షుడు ఇచ్చినప్పుడు అందరూ ఇంటికాడ ఆఫీసులో సన్మానం చేసి రాష్ట్ర కాదు. ఇది రెండోసారి ఈ యొక్క కార్యక్రమాన్ని మళ్ళీ మీరు ఖచ్చితంగా పెట్టాలా అన్న ఉద్దేశం ఆలోచన నుంచి మరి ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన దానికి మరొకసారి ఈ సభను ఈ యొక్క సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేసిన అందరికీ నేను పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. అదేవిధంగా వేదిక మిత్రులు మా అజయ్ గారు, భారతీయ జనతా పార్టీ లీగల్ సెల్ కన్వీనర్ రాష్ట్రం, పగడాల మురళి గారు మా సోదరుడు జనసేన జిల్లా నాయకులు, అదే రకంగా కొట్టే సాయి గారు శ్రీకాళహస్తి జనసేన నాయకులు, అదే రకంగా వరప్రసాద్ గారు, ఆ రోజు కూడా కూటమి ప్రభుత్వం మన రాష్ట్రంలో భారతీయ జనతా పార్టీ, తెలుగుదేశం పార్టీ, జనసేన పార్టీ.
మూడు పార్టీల కలయికతో ఆ రోజు కూటమి ప్రభుత్వం ఏర్పడింది. మరి కూటమి ప్రభుత్వం తర్వాత మళ్ళీ వేరే ప్రభుత్వం వచ్చింది. అయినా కూడా ఆ ప్రభుత్వాన్ని ఎదుర్కొని నిలబడిన మీ అందరికీ నా దగ్గర మీ అందరూ కూడా ఈ సభాముఖంగా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఏ విధంగా ఆ రోజు కొంతమంది కలగన్నారు, ఆనందని తొక్కేద్దాం, ఆనంద్ వెనక ఎవరు ఒక్కరు తిరగకూడదు, ఎవరు తిరిగితే వాళ్ళని కేసులు పెడతాం, వాళ్ళ లోపలే చేస్తాం అని ఎన్నో బెదిరింపులు బెదిరించి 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 చాలా ఇబ్బందికరంగా జరిగింది. అయినా కూడా ఆనంద్ వనగల గడగల వనగల పార్టీ కూడా నేనున్న పార్టీ నీతి నిజాయితీ కలిగిన పార్టీ. ఈ దేశంలో కానీ ప్రపంచ అతిపెద్ద పార్టీ ఏదైనా ఉందంటే అది భారతీయ జనతా పార్టీ ఉన్నాం. మీరన్నీ కూడా ఈ పార్టీలన్నీ కూడా తిరుక్కు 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 ఎక్కడికి రావాలా, మళ్ళీ భారతీయ జనతా పార్టీ దగ్గరికి రావాలా. ఇది ఒక సిద్ధాంతం. ఇది ఈ దేశంలో ఈ రోజు భారతీయ జనతా పార్టీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉంది. అదే రకంగా చూశారు, కూటమి నుంచి కూడా వెళ్ళిపోయిన పార్టీలు ఉన్నాయి. మళ్ళీ కూడా ఆలోచించారు, ఈ రాక్షస పాలనని, ఈ రాక్షసుని ఈ రాష్ట్రంలో ఎదుర్కోవాలంటే దానికి సమర్థమైనటువంటి పార్టీ ఒక్క భారతీయ జనతా పార్టీ ఆలోచించారు. మళ్ళీ కూడా పవన్ కళ్యాణ్ గారు వచ్చారు. దాని తర్వాత చంద్రబాబు నాయుడు గారు గౌరవ ముఖ్యమంత్రి గారు వచ్చారు. గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూటమిలో చేరడం జరిగింది. కూటమిలో చేరినాక కనీ విని రోజుల్లో 164 స్థానాలు అత్యధిక మెజార్టీతో ఈ రాష్ట్రంలో కూటమి ప్రభుత్వం ఏర్పడింది. గత 1.5 సంవత్సరాలు చూస్తున్నాం మనందరం కూడా ఏ రకమైన పరిపాలన అందిస్తున్నారు. ఈ రకంలో అక్కడ చూస్తే ఢిల్లీలో మన నరేంద్ర మోడీ గారు, ఈ రాష్ట్రంలో మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు ఒక అద్భుతమైన పాలన ఈ రోజు ఈ రాష్ట్రంలో పరిపాలన చేస్తున్నాం. అవినీతి రహిత పాలన చేసుకొచ్చాం. అదే రకంగా శ్రీకాళహస్తి నియోజకవర్గంలో మన గౌరవ శాసనసభ్యుడు కొత్త సుధీర్ రెడ్డి గారు కూడా మనందరినీ కూడా కూటమి నాయకుడిగా మీ అందరికీ ఒక సందర్భం వస్తుంది. 2024 ఎన్నికల్లో కూటమి ఏర్పడ్డాక మీరందరికీ తెలుసు, కోలాంధ్ర నుంచి ఎమ్మెల్యే టికెట్ కన్ఫర్మ్ అయిపోయింది, వస్తుందన్న ఉద్దేశం అందరికీ. కొన్ని రాజకీయ కారణాల వల్ల నాకు టికెట్ రాకపోయినా కూడా ఇంత కూడా నేను బాధపడినటువంటి పరిస్థితి చెప్తుంది సభాముఖంగా. ఇంత కూడా బాధపడలేదు. ఎందుకంటే కూటమి నిర్ణయం తీసుకునింది. మనం మన నియోజకవర్గంలో గౌరవనీయులు కొత్త గోపాల్.